revanthreddy గారు నిన్న చాలా బాధపడ్డారనమాట. అది కొద్దిగా లేట్గా చూసా. ఏంటంటే, మీకు రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి అనే హోదాకి మీరు గౌరవం ఇవ్వండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు చెప్తున్నా అని చెప్పి. పాపం ఆయన ఆవేదనలో చాలా నిజం ఉంది. మనకి నచ్చినా నచ్చకపోయినా ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు ప్రజలు అనుకున్నవాళ్ళు. ఒక తెలంగాణకే కాదు, ఏ స్టేట్లో అయినా ప్రతి వాళ్ళు గౌరవించాలి. అసలు ఒక హోదా గౌరవం ఇవ్వాలి కదా వయసుతో పాటు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, ఏ రేవంత్ రెడ్డి ఏయ్ గీ అని రకరకాలుగా పెడతారు సోషల్ మీడియాలో. బయట జనం కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు ఏకవచనాలతో. సరే, పర్సనల్గా ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకున్నారు అనేది ఓకే, కానీ అందరూ చూస్తున్న మాధ్యమంలో ఉండి అలా మాట్లాడడం తప్పు కదా. అయితే మరి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడారు? ఇప్పుడు అవన్నీ నేను నా నా నోటితో చెప్పను, కానీ ఎలాంటి పదప్రయోగాలు చేశారు? ఒక కేటీఆర్, హరీష్ రావు అంటే సరే, వాళ్ళు ఏదో సహాధ్యాయులు, మంత్రులు, నేను కూడా రేపు ఎల్లుండో మంత్రిని అవుతాను కదా అనుకోనొచ్చు. ఏకంగా ముఖ్యమంత్రి అయ్యారు. మరి ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు మాట్లాడిన భాష ఏంటి? మళ్ళీ దానికి అప్పట్లో ఏం సమర్థించుకున్నాడు ఆయన? వాళ్ళ భాష ఇట్టు ఉంటుంది కాబట్టి నేను అట్లనే సమాధానం చెప్పి అన్నారు, బాగానే ఉంది. మరి వీళ్ళు ఎందుకు వింటారు? ఆవు చేలో మడి మేస్తుంటే దూడొచ్చి కేవలం గట్టు మీద మేసేసి మా అమ్మ పిలిస్తేనే వెళ్తాను అనుకుంటుంది, అనుకోదు కదా. ఇలానే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్ట మాట్లాడతారు ఈరోజు కూడా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతే, దిగిపోయిన తర్వాత అంతే. మాట్లాడే వాళ్ళ సంగతే చెప్తున్నా నేను, ప్రతి వెధవ గురించి కాదు. చంద్రబాబు నాయుడు గురించి ఆయన గౌరవించే వాళ్ళే ఎక్కువ ఉంటారు, ఎక్కువ మంది. అంటే వాళ్ళ సంస్కారం అది. అవతలోడి సంస్కారం లేదు కదా అని మనం కూడా అటు బిహేవ్ చేయాల్సిన అవసరం లేదు. నిన్న ఆయనది క్రెడాయిలోనో ఏదో ఒక ఓపెనింగ్లో చూసినప్పుడు అనిపించింది అనమాట, నిజమే, చాలా మంచి మాట చెప్పారు. పైగా ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గురించి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు, ఆయన ఇంకా ముఖ్యమంత్రిగానే ఉన్నప్పుడు ఒక ఛానల్లో ఇంటర్వ్యూలో కూర్చొని ఏం మాట్లాడారు? హిస్టరీ రిపీట్స్ అంటారు అంతే. దీన్ని దీని గురించి బాధలు అనవసరం. బాయ్.